వర్ల విశ్వనాథ్ మెమోరియల్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మజ్జిగ చలివేంద్రం ఏర్పాటు. శ్రీ పెంచల నరసింహస్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా కలువాయిలోని వర్ల విశ్వనాథ్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మజ్జిగ చలివేంద్రం ఏర్పాటు చేశామని కార్యనిర్వాహకులు కొండయ్య తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. పెంచలకోన బ్రహ్మోత్సవాల్లో భాగంగా భక్తులకు దాహార్తి తీర్చేందుకు మజ్జిగ చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారన్నారు. అదేవిధంగా వెంకటరెడ్డిపల్లి హైవేపై ఎటువంటి ప్రమాదాలు జరగకుండా ఫ్లెక్సీలు ఏర్పాటు చేశామని ఆయన తెలిపారు. ప్రతి ఒక్కరు కూడా పెంచల నరసింహస్వామిని దర్శించుకొని క్షేమంగా ఇంటికి చేరాలని ఆ భగవంతుని కోరుకుంటున్నానని అన్నారు. వర్ల విశ్వనాథ్ చారిటబుల్ ట్రస్ట్ అధినేత కొండయ్య తెలిపారు.
ఇక్కడికి విచ్చేసిన ప్రజానీకానికి, పాత్రికేయులకు అందరికీ శుభాకాంక్షలు. ఇప్పుడు శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు నిన్నటి నుండి ప్రారంభమయ్యాయి. ఆ ప్రారంభమైన దృష్ట్యా కలువాయి సెంటర్ అవడం వల్ల కలువాయి బస్ స్టాండ్లో పెంచలకోన నుండి కలువాయికి రావడము, ఎక్కడి నుండైనా కానీ సెంటర్ కలువాయి అవడం వల్ల కలువాయికి వచ్చి బస్సులు పోతుంటాయి కాబట్టి ప్రజానీకాలు అందరూ దాహానికి ఇబ్బంది పడుతుంటారన్న ఉద్దేశంతో మజ్జిగ చలివేంద్రాన్ని ఈ బ్రహ్మోత్సవాలు జరిగిన అన్ని రోజులు ఇక్కడ మజ్జిగ చలివేంద్రాన్ని కంటిన్యూ చేస్తాను. అదే కాకుండా వెంకటరెడ్డిపల్లి నుండి పెంచలకోనకు పోయే హైవేలో మనం చూస్తూ ఉన్నాం, ఎన్నో యాక్సిడెంట్లు, రోడ్డు ప్రమాదాలు జరిగి ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు. వారిని దృష్టిలో ఉంచుకొని బోర్డింగ్స్ ద్వారా ఫ్లెక్సీలు, వాహనదారులు, ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ ధరించి, కార్లు నడిపేవారు సీటు బెల్ట్ ధరించి నిదానముగా పోయి ఆ లక్ష్మీనరసింహస్వామిని దర్శించి వారు అందరూ, వారి కుటుంబీకులందరూ సుఖంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నా. అంతేకాకుండా క్షేత్రానికి వచ్చిన వారు అక్కడ ఉన్న ప్రభుత్వ సిబ్బందితో, ఆర్టీసీ సిబ్బంది కావచ్చు, వైద్య సిబ్బంది కావచ్చు, దేవాలయం సిబ్బంది కావచ్చు, వారందరితో వచ్చిన భక్తులందరూ వారికి సహకరించి అక్కడి నుండి తిరుగు ప్రయాణమైనప్పుడు క్షేమంగా ఇల్లు చేరాలని కోరుకుంటూ ఈ వర్ల విశ్వనాథ్ మెమోరియల్ చారిటబుల్ ట్రస్ట్ తరఫున వారందరినీ విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.